Hi everyone, welcome to Roja intlo muchatlu. Happy Sunday అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఇక్కడ ఈ మొక్కజొన్న పొత్తుల్ని మీ ఏరియాలో ఏమంటారో కామెంట్ చేయండి. మొక్కజొన్న పొత్తులు, మొక్కజొన్న కండెలు అంటారు. ఇక్కడ తెలంగాణలో అయితే మక్క బుట్టలు అని అంటారనమాట. సో ఇలాగా బొగ్గుల మీద కాల్చి తింటే భలే టేస్టీగా ఉంటుంది కదా, బాగుంటుంది అని మేము ఇక్కడ ఒకటి కాల్పించుకు తిన్నాము. కాలిస్తే 30 రూపీస్ తీసుకున్నాడు. మా హస్బెండ్ అయితే భేల్పూరి తింటున్నారనమాట. మేమైతే ఇవి తిన్నాము. మా విరాజ్ అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. చూసారా, స్టీరింగ్ తిప్పినట్టు తిప్పేస్తున్నాడు ఇవన్నీ. నేను ఇక్కడ జిమ్కి కావాల్సినవన్నీ పెట్టారండి చెరువు దగ్గర. అయితే పెట్టి దాదాపు 5-6 ఇయర్స్ అవుతుంది. కానీ ఇంతకాలం ఇవి బాగానే ఉన్నాయనే చెప్పుకోవచ్చు మనం. మెటీరియల్ అంతాను అంటే ఎండకెండి వానకి తడుస్తూ ఉంటాయి కదా, ప్లస్ ఎవరంటే వాళ్ళు ఎక్కి తొక్కేస్తూ ఉంటారు. పిల్లలు పెద్దవాళ్ళు కూడా కొంతమంది చేసేవారు ఇది వరకును. ఇప్పుడు చేస్తున్నారో లేదో అయితే తెలియదు. పిల్లలైతే బాగా యూజ్ చేస్తున్నారనమాట వీటిని. సో చూసారు ఎలా ఆడుతున్నారో పిల్లలందరూను. ఇంకా మా వాడు వస్తున్నాడు. వీటి తర్వాత ఇంకా క్యూ కడతారు చాలామంది ఆడుకోవడానికి అనమాట. ఇంకా చుట్టుపక్కలంతా కూడా ఇక్కడ పెద్ద రావి చెట్టు ఉందండి, చాలా బాగుంటుంది. ఎన్ని సంవత్సరాల నుంచి ఉందో రావి చెట్టు, రావి ప్లస్ వేప చెట్టు అనమాట అది. సో ఇదండి సంగతి చెరువుది. లైక్ చేయండి ఫ్రెండ్స్. Bye everyone.